విహారాల గురుకులం, అనురాగాల గురుకులం.
ఓం శ్రీ సాయిరామ్. Sai Gurukulam కార్యక్రమానికి స్వాగతం. తన వాడనేటువంటి వాడు ప్రాపంచిక విషయాల్లో ఎలా ఉండాలి, ఎలా నడుచుకోవాలి, తన వద్దకు వచ్చిన తర్వాత తన వాడి యొక్క ప్రవర్తన, నైతికత ఇవన్నీ కూడా పూర్తిగా మార్పు చెందాలి. అందుకోసము అత్యంత సులువైనటువంటి బోధ బాబా నానాసాహెబ్ను సాకుగా చేసుకొని మనందరికీ చెప్పారు. దీనిని భక్తలీలామృతం ముప్పై రెండో అధ్యాయంలో మన జీవితం ఎలా ఉండాలి అన్ని అంశాలను ఇందులో స్పృశించడం జరిగింది బాబా. శ్రీ sai సచ్చరితలో మనము అధికంగా భక్తుల యొక్క లీల, బాబా యొక్క తత్వదర్శనాన్ని మనము అందులో చూస్తాం. కానీ సంత లీలామృతంలో, భక్త లీలామృతంలో అద్భుతమైనటువంటి బాబా యొక్క భాష్యం అందులో ఉంటుంది. ముఖ్యంగా బాబాను ఆశ్రయించినటువంటి వారు ఏ విధంగా ఉండాలి, ఎలా ఉంటే తనవారుగా ముద్ర వేసుకుంటారు అనేటువంటిది భక్తలీలామృతంలో అద్భుతంగా విశదీకరించారు శ్రీ దాస్గణు మహారాజ్. ఎందుకంటే మనం బాబా భక్తులనేటువంటి ముద్ర వేసుకున్న తర్వాత ఆ ముద్ర ఏమాత్రం కూడా శోభించదు. ఈరోజు దేశంలో రా ప్రపంచంలో అనేక మంది మేము బాబా భక్తులమని చెప్పుకుంటాం. కానీ బాబా చెప్పినట్టు మనం వ్యవహరిస్తున్నాము. నానాసాహెబ్తో ఒక అద్భుతమైనటువంటి మాట చెప్తారు. బాబా ఆధ్యాత్మిక, పారమార్థిక సాధన ఇటువంటి విషయాలను మాత్రమే తన భక్తులకు బోధించలేదు. వారు నిర్వహించేటువంటి వృత్తి ధర్మం ఏ విధంగా ఉండాలి, వ్యాపారం ఏ విధంగా ఉండాలి, ఎటువంటి నియమ నిబద్ధతలతోటి నువ్వు చేసేటువంటి పని సక్రమంగా చెయ్యాలనేటువంటిది బాబా అనేక సందర్భాల్లో తన భక్తులకు బోధించారు. నానాసాహెబ్కు ఒక కీలకమైనటువంటి విషయాన్ని చెప్తున్నారు. నానాసాహెబు చాలా ఉన్నతమైనటువంటి పదవిలో ఉన్నాడు. ఏ ఏ మమ్లద్దారు కానీ ఇతరులు కానీ ఎవరు కానీ ఎదురుబడి మాట్లాడేటువంటి ధైర్యం కూడా నానాసాహెబ్తో చేయకపోయేటువంటి వారు. దాంతో నానాసాహెబ్లో కొంత తను ఒక ఉన్నతమైనటువంటి స్థాయిలో ఉన్నాను, అందరూ కూడా నా చెప్పు చేతుల్లో ఉంటారు అనేటువంటి గర్వం ఒకటి ఉండేది. బాబా ఏం చేస్తారంటే తన భక్తుల్లో అంతర్గతంగా ఉన్నటువంటి వాటన్నింటిని కూడా గ్రహించి అత్యంత సులువు అయినటువంటి బోధను బాబా చేస్తారు. మన మనస్సును గాయం చేయడు, మన ఇగో హర్ట్ చేయడు. నానాసాహెబ్ చెప్తున్నాడు ఇక్కడ, నిజానికి నువ్వు రాజకీయంగా కానీ అధికారికంగా కానీ ఏ పదవిని చేపట్టినా సరే నువ్వు నీవు నీతి నిజాయితీలతో వ్యవహరించాలి. నీకు అధికారం, పదవి, డబ్బు ఉందన్నటువంటి దాంతో ఇతరుల పట్ల చులుకైనటువంటి భావనతో నువ్వు ఉండకూడదు. తప్పుడు నిర్ణయాలు తీసుకుంటూ ప్రజల వద్ద నుంచి డబ్బులు వసూలు చేస్తూ అటువంటి నీతి మాలినటువంటి పనులకు నువ్వు ఒడికట్టరాదు. అంతేకాదు, నువ్వు ఏదైనా విషయంలో ఒక నిర్ణయాన్ని నువ్వు చెప్పదలుచుకుంటే, నీ అధికారాన్ని ఉపయోగించి ఎవరికైనా నువ్వు ఒక విషయం చెప్పదలుచుకుంటే, ఆ విషయం చెప్పేటప్పుడు, తీర్పు చెప్పేటప్పుడు ఒకటికి నాలుగు సార్లు నీకు నువ్వు విచారించుకో. ఆ తదుపరే నువ్వు సరైనటువంటి నిర్ణయాలను వెలిబుచ్చు అని చెప్పి నానాసాహెబ్ చెప్తారు. అంతేకాదు, నీతి నిజాయితీలతో మీరు ప్రవర్తించాలి, సరైనటువంటి మార్గంలో నడవాలి, నీవు ధర్మాన్ని మనస్ఫూర్తిగా నిర్వహించాలి. ఏ పని అప్పగించినా అది మనస్సుతో నీతి నిజాయితీలతో దానిని చెయ్యాలి. ఎప్పుడూ ఒకటి గుర్తుపెట్టుకోనానా, నీకు అప్పగించినటువంటి పనిని సాధ్యమైనంత వరకు చెయ్యి. నీ హృదయాన్ని మనస్సును అందులో పెట్టి పని సంపూర్ణంగా జరిగే విధంగా నువ్వు చెయ్యి. అంటే ఇది ఎంత గొప్ప జ్ఞానబోధ కదా. మనం చేసేటువంటి అది ఉద్యోగం చిన్నదైనా పెద్దదైనా చేసేటువంటి పని పట్ల ఏ విధంగా నువ్వు ప్రాణం పెట్టాలి, దానికోసం ఏ విధంగా మనసుతో చేయాలి. ఈరోజు నూటికి తొంభై మంది చేసేటువంటి ఉద్యోగాల పట్ల తృప్తి లేదు, చేసేటువంటి వ్యాపారాల పట్ల తృప్తి లేదు. బాబా చెప్పినటువంటి మాట ఏమిటంటే, ఇక్కడ నీకు భగవంతుడు అప్పగించినటువంటి ఉద్యోగము, బాధ్యత, వ్యాపారము అది ఆయన అనుగ్రహము. ఆయన అనుగ్రహము, ఆయన నీకు ఇచ్చినటువంటి వరాన్ని నువ్వు పరిపూర్ణంగా దాన్ని గౌరవించకుండా దాని పట్ల బాధ్యతారాహిత్యంగా వ్యవహరిస్తే నీ జీవితంలో అనేక అలజడులు వస్తాయి కదా. చాలామంది జీవితంలో చేసేటువంటిది ఇదే. ఉన్నటువంటి ఉద్యోగంతో తృప్తితో ఉండగా ఉండక అనేక రకాలైనటువంటి దారులు వెతుకుతూ ఉంటారు. బాబా చెప్పినట్టు నువ్వు చేసేటువంటి ఉద్యోగాన్ని ధర్మబద్ధంగా దానినే పవిత్రమైనటువంటి దైవకార్యంగా భావించావనుకో, నీకు మరొక ఆలోచన రాదు. ఈరోజు సమాజంలో ఎంత దారుణం అంటే చాలా చోట్ల చూస్తూ ఉంటాం, ఆఫీసుల్లో, బ్యాంకుల్లో, ఇతరత్ర అనేక చోట్ల, ఏ ప్రభుత్వ కార్యాలయంలో ఎక్కడైనా సరే ఒక ఉన్నతాధికారి టేబుల్ ముందు కానీ, ఒక గుమస్తా టేబుల్ ముందు కానీ ఖచ్చితంగా ఆ టేబుల్ పైనో ఆ గ్లాస్ కిందనో భగవంతుని యొక్క ఫోటోలు ఉంటాయి. ఆ భగవంతుని యొక్క ఫోటోను పొద్దున్నే రాగానే శ్రద్ధాభక్తులతో నమస్కారం పెడతాడు. ఆ తర్వాత నుంచి తను ఏ ధర్మాన్ని నిర్వర్తిస్తున్నాడు, తన బాధ్యతను ఏ విధంగా చేస్తున్నాడు, తను చేసేటువంటి సరైనటువంటిదా సవ్యమైనటువంటిదా అనేటువంటి దాన్ని ఇంకా ఆలోచించాడు. భగవంతుని పక్కన పెట్టుకొని అక్రమమైనటువంటి పనులు చేస్తూ ఉంటారు. అంటే కేవలం భగవంతుడు రాగానే నమస్కారం పెట్టుకోవడానికి మాత్రమే. ఎందుకు నమస్కారం పెట్టుకున్నావు?
అక్కడ భగవంతుడు ఉన్నాడు అనేటువంటి దాంతోటే కదా. కానీ ఆ తర్వాత నుంచి జరిగేటువంటి కార్యక్రమం అంతా కూడా అక్కడ భగవంతుడు లేడు, భగవంతుడు చూడట్లేదు అనేటువంటి దాంతో వ్యవహారం నడుస్తుంది. అంటే సమాజంలో ఎంత దిగజారిపోయిందంటే ఈవెన్ ఈవెన్ ఒక లోన్ కోసం అప్లై చేస్తే ఆ లోన్ వెరిఫికేషన్ వచ్చినటువంటి వాడు కూడా డబ్బులు అడుగుతారు. అందుకనే బాబా తనను ఆశ్రయించినటువంటి వారు కొద్ది మంది బిడ్డలైనా సరే దీన్ని అర్థం చేసుకుంటారేమో అని చెప్పి, నువ్వు చేసేటువంటి వృత్తి పవిత్రమైనటువంటిది, అది భగవంతుని యొక్క వరప్రసాదంగా నువ్వు భావిస్తే నీకు ఇటువంటి దుర్మార్గమైనటువంటి ఆలోచన, నీతిమాలినటువంటి పనులు నువ్వు చెయ్యవు. కాబట్టి నానా గుర్తుపెట్టుకో, నీకు భగవంతుడు అప్పగించినటువంటి బాధ్యత, నీకున్నటువంటి పదవి, నీకున్నటువంటి హోదా, ఇదంతా కూడా భగవంతుడి యొక్క ప్రసాదం. నువ్వు ఎంతో బాధ్యతగా దాన్ని నిర్వర్తించాలి. అప్పటి వరకు నానాసాహెబ్కు ముందు మాట్లాడుకున్నట్టు కొంత గర్వహంకారాలు ఉండేటువంటిది. కలెక్టర్ కార్యదర్శి ఉన్నత స్థానంలో ఉన్నాడు. కానీ ఎప్పుడైతే బాబా ఇటువంటి అద్భుతమైనటువంటి బోధ చేశారో అప్పటి నుండి తనలో మెల్లిమెల్లిగా మార్పు రావడం మొదలైంది. సన్ మనం ఇదంతా కూడా ప్రాక్టికల్గా మాట్లాడుకోవాలంటే ఒక స్టబన్గా ఉండి ఒక అహంకారం పూరితంగా ఉన్నటువంటి మనుషుల్ని మనం భరించలేక చాలామంది ఏం చేస్తామంటే సైక్రాటిస్ట్ దగ్గర తీసుకెళ్తాం. తీసుకెళ్తే సైక్రాటిస్టు వీళ్ళ యొక్క స్థితి మొత్తము కూడా గమనించి ఏదో ఒక ట్యాబ్లెట్ ఇస్తాడు, చిన్న చిన్న ట్యాబ్లెట్లు ఇస్తాడు. ఇచ్చినప్పుడు అదేంటంటే ఆ ట్యాబ్లెట్ హార్మోన్స్ బ్యాలెన్స్ చేస్తుంది అనమాట. చేసి కొంత ఆలోచన ధోరణిని, ఎక్కువగా రియాక్ట్ అయ్యేటువంటి హార్మోన్స్ను వీటన్నిటిని కంట్రోల్ చేస్తుంది. బాబా చేసినటువంటి బోధ కూడా మనకొక సైక్రాటిస్ట్ ట్రీట్మెంటే. మనము ఏ స్థితిలో ఉండాలి, ఒకవేళ అదుపు తప్పినటువంటి వాళ్లకు ఈ బోధ చెవిన పడితే అది అద్భుతమైనటువంటి ట్యాబ్లెట్ లాంటిదే, హార్మోన్స్ని కంట్రోల్ చేస్తుంది. ఈరోజు బాబాతత్వంలో ఉన్నటువంటి మనందరము కూడా ఒక హార్మోన్ బ్యాలెన్స్డ్గా ఉంటామా ఉండమా? కష్టం వచ్చినా దుఃఖం వచ్చినా ఎవరు ఏమనుకున్నా మనం మన వాళ్ళు అని చెప్పి చాలామందిని మనం దగ్గర తీసితే వాళ్ళు మోసం చేసినా ఎప్పుడూ కూడా ఎందుకు ఒకే స్థితిలో ఉంటాం? బాబా చెప్పినటువంటి ఆ అక్షర గుళికలు మన చెవిలో పడ్డ తర్వాత ఇక మనము అసలు ఎప్పుడూ కూడా ఒకే రకమైనటువంటి స్థితిలో. మీరు చూడండి, బాబా మార్గంలో ఉన్నటువంటి వాళ్లకు సైకాలజిస్టులతోటి సైక్రాటిస్టులతోటి పని ఉండదు. లేకపోతే ఏదన్నా ఆపరేషన్కు వెళ్ళాల్సి వస్తుంది, లేకపోతే అనారోగ్యం వస్తుంది. హాస్పిటల్కి పోయినప్పుడు ఏం చేస్తారో తెలుసా? కౌన్సిలింగ్ ఇస్తారు. కౌన్సిలింగు సాధారణమైనటువంటి వ్యక్తులకు అవసరం, కానీ బాబాను ఆశ్రయించినటువంటి వాళ్ళకి ఆ కౌన్సిలింగ్ అవసరం లేదు. ఎందుకంటే they are prepared.
బాబా చెప్పినటువంటి విధంగా నీ శరీరము ఏ ఏ కర్మలు చేయాలో, ఎప్పుడెప్పుడు ఏ రోగాలను పీడలను శరీరానికి వస్తాయో ఇవన్నీ కూడా ముందు రాసినటువంటివి. వాటిని నువ్వు తప్పించుకోలేవు, తప్పించుకునేటువంటి ప్రయత్నము చేయలేవు అనేటువంటి ఈ ఒక్క కర్మ సిద్ధాంతాన్ని, బాబా చెప్పినటువంటి ఈ కర్మ సిద్ధాంతాన్ని మనం గనక జీవితాంతం గుర్తుపెట్టుకుంటే మనం నిజంగా ఏ కౌన్సిలింగు మనకు అవసరం లేదు. కొంతమందిని చూసి డాక్టర్లు ఆశ్చర్యపోతారు. వారెవరో కాదు ఆశ్చర్యపోయేలాగా ప్రవర్తించినటువంటి వాళ్ళు బాబా భక్తులే. ఒక హాస్పిటల్కు క్యాన్సర్ ఆపరేషన్ కోసం బ్రెస్ట్ క్యాన్సర్తో బాధపడుతున్నటువంటి ఒక sai బంధువు వెళ్ళారట. వెళ్తే దాదాపు ఇటు నలుగురు అటు నలుగురు కూర్చొని కుటుంబ సభ్యులను కూర్చోబెట్టి కౌన్సిలింగ్, ఎందుకంటే ఒక శరీరంలో ఒక అవయవాన్ని తీయాలంటే ఆ రోగి, రోగితో పాటు బంధువుల కన్సర్న్ అవసరం, అది లీగల్గా జరిగేది. ఆవిడ అందరూ కూర్చున్న తర్వాత డాక్టర్ మాట్లాడడం మొదలుపెట్టేటప్పుడు, సార్ మీరు ఏం మాట్లాడతారో నాకు అర్థమైంది, నా వ్యాధి ఏందో నాకు తెలుసు, నా శరీరంలో నుంచి ఏ భాగాన్ని మీరు తీస్తారో నాకు తెలుసు, మీరు దానికి సంబంధించి నాకు ఏ ధైర్యము చెప్పాల్సిన అవసరం లేదు, నేను ఆల్రెడీ ప్రిపేర్ అయ్యి ఉన్నాను, ఈ శరీరానికి ఈ రుగ్మత వచ్చింది, ఈ రుగ్మతకు నేను ట్రీట్మెంట్ చేయించుకోవాలి, ఈ ట్రీట్మెంట్ చేయించుకొని మరికొన్ని రోజులు ఈ జన్మలో నేను నా సద్గురువు యొక్క బాబా సేవలో ఉండాలి, ఇంతే, నేను ఆల్రెడీ నేను ప్రిపేర్ అయ్యాను, మీరేం చెప్పొద్దు అందట. అందరూ స్టాండింగ్ ఓవేషన్ ఇచ్చి చప్పట్లు కొట్టారట ఆ తల్లి ధైర్యానికి. అంటే ఈ విధంగా ఉంటుంది బాబా యొక్క జ్ఞాన గుళికలు మన మనస్సులో పడితే ఇటువంటి ధైర్యాన్ని మనము పుణికి పుచ్చుకోగలుగుతాం. అదొక్క బాబా మార్గంలోనే సాధ్యం. అంతేకాదు జీవితంలో నువ్వు ఎలా ఉండాలి. చాలామందికి ఏంటంటే ఈ రోజుల్లో ఉన్నటువంటి దాంట్లో ఆర్భాటం, ఆర్భాటం ఉన్న చోటే జనం మూగి ఉంటారు. మనము మన యొక్క స్టేటస్ను ప్రదర్శిస్తేనే మనం ఐశ్వర్యం కలిగి ఉన్నటువంటి వాళ్ళమని చెప్పి సమాజం మనల్ని గుర్తిస్తుంది. కానీ బాబా మనం ధరించేటువంటి వస్త్రం దగ్గర నుంచి కూడా ఆ వస్త్రాన్ని కూడా నువ్వు ఎలా చూడాలి, ఇది చాలా కీలకమైనటువంటి అంశాలు. దాసగణు మహారాజు కోర్టు పేటా పెట్టుకొని వస్తే ఎన్ని అవసరమని చెప్పి బట్టలన్నీ ఊడదీయించి ఒక పంచజాలు పైన ఉత్తరీయంచాలు ఎల్లు కథ చెప్పు అన్నాడు. అట్లా అందరికీ అది సాధ్యం కాకపోవచ్చు, అందరం దాసగణు మహారాజులాగా ఉండకపోవచ్చు. కానీ నువ్వు ఉంటున్నటువంటి స్థితిలో నీ అలంకరణ, నీ దుస్తులు ఇవన్నీ ఎలా ఉండాలి? బాబా చెప్తాడు ఇక్కడ, నానా నువ్వు ధరించేటువంటి దుస్తులు సామాన్యంగా ఉండాలి, డాంబికాలు ప్రదర్శిస్తూ విభిన్నమైనటువంటి వస్త్రాలు ధరిస్తూ అందరి చూపు నీ వైపు ఉండాలనుకోవడం అది అవివేకం. కాబట్టి నువ్వు ధరించేటువంటివి అత్యంత సాధారణమైనటువంటివిగా ఉండాలి.
నానా ఒకటి గుర్తుపెట్టుకో, నిన్ను ఎవరైనా గుర్తించాలంటే ఈ వస్త్రాలు అలంకరణలు కావు నానా. నిన్ను నిన్నుగా గుర్తించినటువంటి వారే అసలైనటువంటి నీ వారు. నీ గుర్తింపు నువ్వే, వస్త్రాలు కాదు. ఎందుకంటే ఈరోజు ఈ వస్త్రాన్ని కుట్టించుకున్నాము, రెండు నెలల తర్వాత ఈ వస్త్రం పాడైపోతుంది, రంగు వెలిసిపోతుంది, కుట్లు ఊడిపోతాయి, ఆ వస్త్రాన్ని పక్కన పడేస్తాం. అప్పుడు వస్త్రం వల్ల నీకు గుర్తింపు రాదు కదా నాన్న. గుర్తింపు నీకు నువ్వే గుర్తింపు తెచ్చుకోవాలి. నీ ఐడెంటిటీ నీదే. నువ్వు ధరించేటువంటి వస్తువులు లేకపోతే వస్త్రాలు, నువ్వు ధరించేటువంటి ఆభరణాలు అవి గుర్తింపు కావు. గుర్తింపు నీకు నువ్వుగా తెచ్చుకోవాలి. ఎస్, ఈరోజు నాకు చాలా ఆనందం వేస్తుంది బాబా ఇచ్చినటువంటి ఒక వాక్కు చేత ఈరోజు సాయి గురుకులానికి ఒక మంచి గుర్తింపు వచ్చింది. చాలామంది కామెంట్స్ చూస్తే నాకు ఒక్కొక్కసారి నాకే సిగ్గేస్తూ ఉంటుందన్నమాట. ఎవరో కామెంట్ పెట్టారు, ఎవరు మీరు ఇంత అద్భుతంగా చెప్తున్నారని చెప్పి. మనసులో అనుకున్నాను, ఎవరు మీరు అనేటువంటి ప్రశ్న వారు వేశారంటే ఖచ్చితంగా చెప్పుతున్నటువంటిది నేను కాదు అనేటువంటి విషయాన్ని నేను రూఢి చేసుకున్నాను. ఆ విధంగా మనమే ఒక గుర్తింపు కావాలి, మనం ధరించేటువంటి వస్తువులు గుర్తింపు కాదు. ఈరోజు ఆధ్యాత్మిక మార్గంలో మనం చూస్తూ ఉంటాం, ముఖ్యంగా పీఠాలు పీఠాధిపతుల విషయంలో వారు చాలా సాధారణంగానే ఉంటారు. ఎవరైతే కొని తెచ్చు పెట్టుకున్నటువంటి ఏర్పాటు చేసుకున్నటువంటి పీఠాలలో కూర్చొని ఉంటారే అధిపతులు, వారి అలంకరణ వారి ఆడంబరం చూస్తే ఎంత జిగుత్సాకరంగా ఉంటుందంటే అంత అంత ఉంటుంది. చాలామంది ఒక ఐడెంటిటీ కోసము రకరకాలైనటువంటి వేషాలు వేస్తారు. అవి అశాశ్వతమైనటువంటివి. మనం తెచ్చిపెట్టుకున్నటువంటి అలంకరణలు కూడా ఏమవుతాయంటే అవి అహంభావాన్ని రేకెత్తిస్తాయి. అహంభావంలో నువ్వు పడిపోతావు. అందుకనే బాబా చెప్పినటువంటి సూత్రం, నీకు నువ్వే ఒక గుర్తింపు కావాలి. నువ్వు గుర్తింపు తెచ్చుకోవడానికి ప్రత్యేకమైనటువంటి అలంకరణలు ఏవి పనికిరావు. దీన్ని జీవితాంతం గుర్తుపెట్టుకోండి అందరూ. ఎస్, మనకు మనమే ఒక ఐడెంటిటీ కావాలి. ఇది బాబా చెప్పినటువంటి మాట. బాబా తనకు తానే ఒక ఐడెంటిటీ, ఒక బ్రాండ్ను సృష్టించాడు బాబా. బాబా తన పక్కన ఇతర ఏ దేవతామూర్తుల్ని పెట్టుకోలేదు ద్వారకామాయిలో. కేవలం ద్వారకామాయి అనేటువంటి నామాన్ని మాత్రమే ఆవాసానికి పెట్టుకున్నాడు. ఏ దేవతామూర్తుల్ని ప్రత్యేకంగా పెట్టి పూజించలేదు. ఏ దేవతామూర్తుల మధ్యలో ఏ దేవతా అవతారం అని చెప్పి తనకు తాను చెప్పుకోలేదు. భక్తుల యొక్క అనుభవాన్ని బట్టి కొందరికి రాముడిగా, కొందరికి కృష్ణుడిగా, కొందరికి దత్తాత్రేయ స్వామిగా, రకరకాల అవతారాల్లో, కొంతమందికి అవధూత పరంపరలో అక్కల్కోట స్వామిగా, గజానన్ మహారాజుగా, దత్తాత్రేయ స్వామిగా, శ్రీపాద వల్లభుడిగా అనేక మందికి అనేక రూపాల్లో దర్శనమిచ్చాడు తప్ప వారి మనసులకు కావలసినటువంటి సమాధానాన్ని చెప్పాడు తప్ప తనకు తానే ఒక బ్రాండ్ను సృష్టించుకున్నాడు. ఈ కలియుగంలో మీరు చూడండి, శ్రీ సాయిబాబా అనేటువంటి ఆ బ్రాండ్కు మించినటువంటి బ్రాండ్ ఈరోజు ఉందా? ఐడెంటిటీ, తనకు తానే ఒక ఐడెంటిటీ అయ్యారు. తన వెనకాల ఇంకో అవతారాన్ని, ఇంకో తనకంటే ముందు వచ్చినటువంటి యుగాల్లో ఉన్నటువంటి అవతారాన్ని పెట్టుకోలేదు. తనకు తానే సద్గురు దైవంగా ఒక ప్రత్యేకమైనటువంటి గుర్తింపుని తెచ్చుకున్నారు. మనం కూడా అంతే. మనము మన వ్యక్తిత్వాన్ని బట్టి, మన ప్రవర్తనని బట్టి మనకు మనకే ఒక బ్రాండ్ మనం సృష్టించుకోవాలి. నీకు నువ్వే గుర్తింపు కావాలి. అలా అయినప్పుడే నువ్వు సమాజంలో ఒక ఉన్నతమైనటువంటి వ్యక్తిగా ఎదగడానికి ఒక అవకాశం ఉంటుంది. ఇవన్నీ కూడా బాబా మనందరికీ ఇచ్చినటువంటి ఒక జీవన పాఠాలు. ఈ పాఠాల్లోని సారాన్ని గ్రహిస్తే, ఈరోజు మనం మాట్లాడుకున్నటువంటి దాంట్లో రెండు ముఖ్యమైనటువంటి విషయాలు, ఈ అది ప్రతి ఒక్కరి జీవితంలో ఉంటుంది. ముఖ్యంగా హోదా అనేటువంటిది అది మనం అహంకారాన్ని ప్రదర్శించడానికి కాదు. దాని ద్వారా నువ్వు చేయాల్సినటువంటి కార్యాలు ఎంత నిబద్ధతతో నిజాయితీగా ఉన్నటువంటి ఉండాలనేటువంటిది ప్రధానమైనటువంటిది. ఇది ప్రతి ఒక్కరి జీవితంలో ఉండేటువంటిది. రెండవది, నీకు నువ్వుగా ఐడెంటిటీ ఎట్లా సంపాదించుకోవాలి. ఈరోజు సమాజంలో ఐడెంటిటీ అంటే ప్రతి ఒక్కరికి కూడా ముందు ఒక తోకను తలిగించుకుంటారు. ఆ తోక ఏమిటంటే ఒక్కొక్కరు ఒక్కొక్కరు వేషధారణ ద్వారా, వారి యొక్క స్టేటస్ ద్వారా రకరకాలుగా వారి యొక్క గుర్తింపును సాధించుకుంటారు. కానీ అసలైనటువంటి గుర్తింపు నీకు నువ్వే సృష్టించుకోవాలి. ఈరోజు మనందరం కూడా ఉద్యోగాలు చేస్తున్నాం. ఉద్యోగాలు చేసేటప్పుడు పలానా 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 ఆఫీసర్ పలానా అని చెప్పి ఒక ఐడెంటిటీ ఉంటుంది. ఆ ఐడెంటిటీ కూడా అశాశ్వతమైనటువంటిది. నువ్వు రిటైర్ అయిన తర్వాత ఆఫీస్లో ప్యూన్ కూడా ఇంటికి రాడు. అదేవిధంగా నీ ఐడెంటిటీ నువ్వు చేసేటువంటి ఉద్యోగం కాదు, నువ్వు చేసేటువంటి వ్యాపారం కాదు. నీకు నువ్వుగా ఒక ఐడెంటిటీని సృష్టించుకోవాలి. అందుకోసం నువ్వు నిరంతరం తపించాలి. నీకు నువ్వు ఒక గొప్ప నిబద్ధత, నిజాయితీ కలిగినటువంటి వ్యక్తి వ్యక్తిత్వాన్ని నీకు నువ్వు మలుచుకోవాలి. అప్పుడు మాత్రమే బాబా మార్గంలో మనం వేసుకున్నటువంటి ముద్ర అది రాజముద్ర అయి మన హృదయం పైన తలతలలాడుతుంది. ఆ ముద్ర ఏమిటి? నేను శ్రీ సాయిబాబా ఆశ్రితుణ్ణి, నేను సాయిబాబా భక్తుణ్ణి అనేటువంటి ఆ ముద్ర శోభించాలంటే ఇవన్నీ మనం ఆచరణలో పెట్టాలి. పెట్టినప్పుడు మాత్రమే అది సాధ్యమవుతుంది. భక్తలీలామృతంలో ముప్పై రెండో అధ్యాయంలో నానాసాహెబ్ను సాకుగా చేసుకొని అనేక నైతికమైనటువంటి విషయాలను బాబా ఇక్కడ చెప్పారు. చెప్తాడు, నానా ఎవరినీ నువ్వు అకారం అకారణంగా నిందించకు. ఎందుకంటే కొంచెం స్థాయిలో ఉన్నటువంటి వాళ్లకు కింద చేసేటువంటి కింద పనిచేసేటువంటి వాళ్ళంటే చులకనగా ఉంటుంది. ఊరికే నిందిస్తూ ఉంటారు, తిడుతూ ఉంటారు. అంతేకాదు నాన్న, దుర్మార్గుల పట్ల, నీతి లేని వాడి పట్ల చాలా అప్రమత్తంగా ఉండాలి. అటువంటి వారికి నువ్వు ఎంత సేవ చేసినా అది బూడిదలో పోసినటువంటి పన్నీరే నానా.
కాబట్టి నువ్వు ఎవరికైనా సహాయాన్ని చేయదలుచుకున్నప్పుడు, ఎవరికైనా నువ్వు దగ్గరికి చేర్చుకోవాలనుకున్నప్పుడు ఖచ్చితంగా ఆ వ్యక్తుల యొక్క వ్యక్తిత్వాలను నిశితంగా గమనించు. ఆ వ్యక్తులు చాలామంది ఎంత ప్రమాదకారులంటే పైకి ప్రేమ నటిస్తూ ఉంటారు, లోపల మాత్రం ద్వేషం, అసూయ అనేటువంటిది అలానే ఉంటుంది. కాబట్టి సాధ్యమైనంత వరకు ఎవరితో కూడా శాశ్వతమైనటువంటి ప్రేమలను పెంచుకోకు, శాశ్వతమైనటువంటి అనుబంధాలను పెంచుకోకు, వల్లమాలినటువంటి ప్రేమలను ఒలకబొయ్యకు అనేటువంటి దాన్ని ఇక్కడ అద్భుతంగా బాబా చెప్తారు. ఇది ప్రాక్టికల్ కూడా మన జీవితంలో. చాలామందిని మనం వాళ్ళు పైకి మాట్లాడేటువంటి మాటల్ని బట్టి ఆదరంగా వారిని చూస్తూ ఉంటాం, వారి పట్ల అనవసరమైనటువంటి ప్రేమను పెంచుకుంటూ ఉంటాం. కానీ కొంతమంది ఎప్పటికీ బయటపడరు. పైకి మాత్రము మన పట్ల ఒక సానుకూలమైనటువంటి దృక్పథంతో మాట్లాడుతూ లోపల ఉండేటువంటి కుళ్ళు, కుతంత్రం, ద్వేషం అవి అలానే ఉండిపోతాయి. వాటిని పైకి కనిపించకుండా మనతో ఉంటే ఏదో ప్రయోజనం కలుగుతుందని చెప్పి, మనతో ఉంటే మనకొచ్చినటువంటి గుర్తింపు వాళ్ళకు వస్తుందని చెప్పి, నలుగురిలో మనతో పాటు ఉంటే తనను కూడా ఇదే గాడిలో కట్టేస్తారని. అంతే కదా, ఒక మంచి వ్యక్తితోటి ఒక మనిషి తిరుగుతుండనుకోండి, ఏమనుకుంటారు, ఆ మనిషిని వీళ్ళు తిప్పుకుంటున్నారు కాబట్టి ఓహో ఆవిడ కూడా చాలా గొప్ప వ్యక్తి ఏమో అని చెప్పి మనకు నమస్కారం పెట్టినటువంటి వాళ్ళు పక్కా ఆమెకు కూడా నమస్కారం పెడతారు. కానీ లోపల ఉన్నటువంటిది మాత్రం ఆ ద్వేషం, అసూయ మాత్రం ఒక్కసారి మన నుంచి పక్కకు జరగగానే ఆ ద్వేషం, అసూయతోటి విపరీతంగా ఎవరైతే నీకు గుర్తింపును తెచ్చారో, ఎవరైతే నేను పట్టుకొని నడిచారో వారి పట్లనే ద్వేషభావంతో రగిలిపోతూ ఉంటారు. కాబట్టి ఇటువంటి వాటి పట్ల జాగ్రత్తగా ఉండాలంటే నువ్వు తామరాకు మీద నీటి బొట్టులాగా ఉంటే, ఎవరిని అంటిపెట్టుకోకుండా నీ ధర్మాన్ని నువ్వు నిర్వర్తించుకుంటూ వెళ్తూ ఉంటే నీకు ఎటువంటి ఇబ్బందులు కలగవు అనేటువంటి విషయాన్ని చెప్పారు. ఇది గొప్ప జీవిత సత్యం కదా. చాలామంది మనసులు ఎక్కడ గాయపడతాయి, చాలామందికి ఎక్కడ క్షోభ కలుగుతుంది. అరే నా నిన్న దాకా నావాడనుకున్నాను కదా, వీడికి నా పట్ల ఇంత కుతంత్రమా, ఇంత నమ్మాను కదా అని చెప్పి. సాధారణంగా డబ్బు విషయంలో ఎవరన్నా మనల్ని మోసం చేశారనుకోండి, పోతే ఇంకోసారి వస్తుంది. లేకపోతే ఇతరత్ర వస్తువులకు సంబంధించి కానీ ఇతరత్ర ఏదో లౌకిక వ్యవహారాల్లో మోసం చేశారనుకోండి, మళ్ళీ దాన్ని సంపాదించుకోవచ్చు. కానీ ఎమోషన్కి సంబంధించి, నీ వ్యక్తిత్వానికి సంబంధించి ఎవరైనా మోసం చేస్తే దాన్ని మనం రికవరీ చేసుకోలేం. ఎందుకనంటే అది చాలా పెద్ద కనపడనటువంటి గాయాలు. ఈ కనపడనటువంటి గాయాలు మనం అస్సలు వాటిని భరించలేం. అందుకని ఇటువంటి గాయాలకు దూరంగా ఉండాలి.
ఎందుకంటే చాలామంది నా పట్ల కానీ, సాయి టీవీ పట్ల కానీ, వాహిని గారి పట్ల కానీ కొంత అభిమానం మీకు ఉండి ఉండవచ్చు. కానీ అభిమానాన్ని ఎంతవరకు పరిమితం చేసుకోవాలో అంతవరకే పరిమితం చేసుకోండి. అందుకనే ఎప్పుడూ కూడా మేము ఎవరితో చాలా close relations, regular relations maintain చెయ్యం. అది అలా చేస్తే ఇవన్నీ కూడా పక్కకు పోతాయి, అనుబంధాలు పెరిగిపోతాయి, ఆప్యాయతలు పెరిగిపోతాయి, ఎక్స్పెక్టేషన్స్ పెరుగుతాయి. అరే నిన్న పలకరించాడు అనిల్ సార్, వారం రోజులైతే ఎందుకు పలకరించలేదు, ఇవన్నీ కూడా ఉంటాయి. వీటన్నింటికీ దూరంగా ఉండి అందరము కలుసుకున్నప్పుడు పరస్పరం ప్రేమ భావనతో ఉంటే చాలు. ఇంతకు మించి ప్రేమ ఎవరూ ఆశించకూడదు. ఇది మన sai బంధువుల్లో అయినా, కుటుంబాల్లో అయినా, ఇంకెక్కడైనా సరే ఇంతకు మించినటువంటి ప్రేమ ఆప్యాయతలను మనం ఎక్స్పెక్ట్ చేస్తే, ఇతరులు ఎక్స్పెక్ట్ చేసినా అది స్వార్థమే అవుతుంది. ఆ స్వార్థంతో మళ్ళీ వ్యామోహాలు పెరుగుతాయి, వ్యామోహాలతోటి లేనిపోయినటువంటి ద్వేషాలు పెరుగుతాయి. కాబట్టి వీటన్నింటికీ దూరంగా ఎలా ఉండాలో చాలా అద్భుతంగా బాబా ఇక్కడ చెప్తున్నారు. నానా, విధి ప్రకారమే భార్య, పిల్లలు, బంధువులు వీరందరూ కూడా మనకు ప్రాప్తిస్తారు. ఇలా ప్రాప్తించినటువంటి వారిని నీ శక్తి మేరకు ఆప్యాయతతో చూస్తూ వారిని ప్రేమించు. కానీ మనస్సులో ఒక్కటి మాత్రం గుర్తుంచుకో నానా, శరీరం ఉన్నంత వరకు మాత్రమే వారు ఉంటారని చెప్పి అనవసరంగా వారిని నావారు అనుకోవడం, నాకు ఇంతమంది ఉండని చెప్పి గర్వపడడం, ఇటువంటి పనులు చెయ్యకు. ఎందుకంటే ఇవి మరొక జన్మకు కారణమవుతాయి. గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే నానా, ప్రతివాడు కూడా విధి ప్రకారమే శరీరాన్ని పొందుతున్నాడు. అందువల్ల గత జన్మ అప్పులను ఇప్పుడు తీర్చుకోవాలి. ఆ అప్పు తీర్చుకోవడానికే నీకు భార్య, బిడ్డ, పుత్రుడు, బంధువులు వీళ్ళందరూ కూడా వారికి చేసేటువంటి సేవయే గత జన్మలో నువ్వు పడ్డటువంటి బాకీ. ఆ బాకీని ఇప్పుడు తీర్చుకుంటున్నావు అనేటువంటి ఆ స్పృహతో మాత్రమే నువ్వు ఉండాలి. అంతేకాదు, నీ యొక్క కర్తవ్యాన్ని, బాధ్యతను తూచా తప్పకుండా వారి పట్ల నిర్వర్తించు. ఎందుకంటే ఈ జన్మలోనే అవన్నీ నువ్వు చేయాలి. ఒకవేళ నువ్వు ఆ బాధ్యతల నుంచి తప్పించుకున్నావు అనుకో, మరు జన్మ మళ్ళీ ఎత్తాల్సి వస్తుంది. చాలామంది తల్లిదండ్రులను నిర్లక్ష్యం చేస్తూ ఉంటారు, కొన్ని బంధాలను అందరూ కూడా నిర్లక్ష్యం చేస్తూ ఉంటారు. ఈ రోజుల్లో ముఖ్యంగా యువత నేర్చుకోవాల్సింది, తెలుసుకోవాల్సింది ఏమిటంటే, ఈరోజు పెళ్ళిళ్ళైన తర్వాత సంవత్సరం రెండు సంవత్సరాలకే ఆప్యాయత, అనురాగం, ప్రేమ ఇవన్నీ పోతూ ఉన్నాయి. ఎవరికి వారు యమునా తీరే అయిపోతూ ఉన్నారు. దాని ద్వారా పరస్పర రుణా రుణానుబంధం మళ్ళీ పెరిగిపోతుంది. నువ్వు ఈ జన్మలో భార్యను నిర్లక్ష్యం చేశావు కాబట్టి మళ్ళీ ఆవిడ అప్పు తీర్చడానికి మళ్ళీ ఇంకొక జన్మ ఎత్తాల్సి ఉంటుంది. ఇవన్నీ కూడా అప్పులు. ఆ అప్పులను తీర్చడం అనేటువంటిది చాలా ప్రధానమైనటువంటిది. బాబాను ఆశ్రయించినటువంటి వాళ్లకు ఇది బాగా తెలుస్తుంది. తాత్యా చివరి దశలో అప్పుల పాలైపోతాడు. ద్వారకామాయికి వచ్చి బాబా ముందు మోకరిల్లి అడుగుతాడు, బాబా చిత్రపటం ముందు కూర్చొని, బాబా విపరీతమైనటువంటి అప్పులు అయిపోయాయి, నువ్వు చెప్తే వినలేదు, కొడుకు పుడితే ఆస్తులు పోతాయిరా అంటే అయినా పర్వాలేదన్నాను. కానీ బాబా ఈ అప్పులు నేను ఈ జన్మలోనే తీర్చాలి, ఇది నన్ను జన్మజన్మలు ఎంటబడతాయి, అంతేకాదు నా కొడుకుల మెడకు అవి చుట్టుకుంటాయి, అందుకని అది చూ అది అవి తీర్చేంత వరకు నా ప్రాణాలను కాపాడు అని అంటాడు. బాబా అభయమిస్తాడు. అప్పులన్నీ తీర్చి మళ్ళీ కొడుకులకు కావలసినటువంటి ఆస్తిని సమకూర్చి శరీరాన్ని వదిలి వెళ్ళిపోతాడు తాత్యా. అంటే బాబా చెప్పినటువంటిది ఈ జన్మలో చేసినటువంటి అప్పులు, ఈ జన్మలో మనకు రుణానుబంధం చేత వచ్చినటువంటి బంధాలు, వాటన్నింటి రుణాలు మనం తీర్చుకోవాలి. తీర్చుకోకపోతే మరలా పునర్జన్మకు మనం సిద్ధమవుతూ ఉంటాం. ఇక్కడ అద్భుతమైనటువంటి ఇంకో మాట చెప్తారు బాబా, నానా జీవితం ముగిసే లోపే ఈ బాధ్యతలు మరియు అప్పులను నువ్వు తీర్చేసేయాలి, లేని ఎడల జనన మరణ చక్రం నుంచి నువ్వు తప్పించుకోలేవు నానా. ఈ యొక్క విషయాన్ని గుర్తుపెట్టుకో నానా. నువ్వు మాత్రమే కాదు, లోకులెల్లరూ కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకుంటే ఈ జనన మరణ చక్రం అనేటువంటి ఈ నరకయాతన నుంచి బయటపడగలుగుతారు. చాలామందికి జనన మరణం అనేటువంటి చక్రం చుట్టూ తిరగడానికి కారణం ఏమిటంటే చేయాల్సినటువంటి పనులు సరిగ్గా చేయకపోవడం, నిర్వర్తించాల్సినటువంటి బాధ్యతలు సరిగ్గా నిర్వర్తించకపోవడం. మనకు ఒక ఉద్యోగం వచ్చింది, ఆ ఉద్యోగంలో చేరిన నాటి నుంచి ఎప్పుడు పని తప్పించుకుందామా, ఎప్పుడు ఇది నాకు రాదు, ఎప్పుడు సెలవు వస్తుందా, ఎప్పుడు నేను ఆ పనిలో కాకుండా ఇంకో పనిలోకి వెళ్ళిపోవాలా, ఇట్లా ఉంటారే. ఇది కూడా బాధ్యతల నుంచి తప్పించుకోవడమే. మళ్ళీ నువ్వు అదే గవర్నమెంట్ ఆఫీస్ ముందు గొడ్డు చాకరీ చేయడానికి సిద్ధంగా మళ్ళీ పుడతావు. కాబట్టి మనకు దొరికినటువంటి ఉద్యోగ ధర్మాన్ని, లౌకిక ధర్మాన్ని, కుటుంబ బాధ్యతను అన్నింటినీ కూడా పరిపూర్ణంగా నిర్వర్తించినప్పుడే జనన మరణ చక్రం నుంచి మనం తప్పించుకుంటాం. చాలామంది అనుకుంటూ ఉంటారు, నిత్యము నేను నామస్మరణ చేస్తున్నాను, నిత్యము నేను దైవిక కార్యక్రమాల్లో ఉంటున్నాను, నేను అనేక హోమాలు అనేక యజ్ఞాలు ఇవన్నీ చేస్తూ ఉన్నాను, ఇక నాకు పునర్జన్మ లేకుండా జనన మరణాల నుంచి నేను తప్పించుకుంటానని చెప్పి. అది ఒక్కటి మాత్రమే కాదు జనన మరణాల నుంచి తప్పించుకోవడానికి. దానికంటే ప్రధానమైనటువంటిది నైంటీ పర్సెంట్ ఫలితం ఇచ్చేటువంటిది నీ బాధ్యతలు నువ్వు నిర్వర్తించడం, నీకు అప్పగించినటువంటి బాధ్యతల్ని పరిపూర్ణంగా నువ్వు వాటిని శక్తి వంచన లేకుండా నిర్ వాటిని పూర్తి చేయడం. ఇవే ఇవి పూర్తిగా నువ్వు ఈ జీవితకాలంలో చేసావనుకోండి, ఆ జనన మరణ చక్రం అనేటువంటి దాని నుంచి మనం బయటపడతాం. ఈ కార్యక్రమంలో చివరిగా బాబా చెప్పినటువంటి ఒక కీలకమైనటువంటి విషయాన్ని చెప్పి ఈ కార్యక్రమాన్ని ముగిస్తాను. నానాతో అంటారు, నానా శాస్త్రం ఏం చెప్తుందంటే ఏ ఒక్కరూ కూడా ఆశతో, కోరికతో, దురాశతో ప్రపంచంలో ఏ బంధాలు పెట్టుకోకూడదు.
ఈ విధంగా ఆశతో, దురాశతో, కోరికతో ఏ బంధాలను ఎవరైతే పెట్టుకోరో వారి వద్ద అసలైనటువంటి ఆనందం ఉంటుంది. ఆనందం ఎక్కడ ఉంటుందంటే ఇక్కడే ఉంటుంది. ఈ మూడు అంశాలతోటి ఎవరైతే సంబంధ బాంధవ్యాలు నె నెరపరో అటువంటి వారికి ఎప్పుడూ ఆనందం ఉంటుంది. కాబట్టి ఆనందం అనేటువంటి దాన్ని నిర్వచించడానికి మాటలు రావు నానా. ఆ ఆనందమే బ్రహ్మానందమవుతుంది. ఆ బ్రహ్మానందాన్ని పొందినటువంటి వారికి ఈ మూడు ఇంకా దరిచేరవు. ఏది? ఆశ, కోరిక, అత్యాశ అనేటువంటిది వారి మనసులో ఉండదు. కాబట్టి ఇక వీ ఈ మూడు అంశాలతోటి వారు ఏ బంధాన్ని పెట్టుకోరు. తద్వారా వారి జీవితం అంతా కూడా ఆనందమయమవుతుంది. ఆనందాన్ని తెచ్చుకోవడం అనేటువంటిది, ఆనందాన్ని సృష్టించుకోవడం అనేటువంటిది పెద్ద సమస్య కాదు. ఈ మూడింటిని వదిలేస్తే చాలు. ఆశ, అత్యాశ, కోరిక, ఈ మూడింటిని వదిలేస్తే నీ జీవితం అంతా ఆనంద సిరులతో నిండి ఉంటుంది అనేటువంటి విషయాన్ని బాబా ఇక్కడ చాలా అద్భుతంగా చెప్పారు. ఇంకా మరికొన్ని అనేక జీవిత సత్యాలు ఈ స భక్తలీలామృతంలో ముప్పై రెండో అధ్యాయంలో ఉన్నాయి. వాటన్నింటిని మళ్ళీ రేపు తెలుసుకుందాం. ఓం శ్రీ సాయిరాం.
ఎంత అద్భుతం సాయిని గురుకులం.
శిక్షనే తప్ప శిక్షలు లేని శరణాగతి సౌదం.